నమస్కారం. చక్రవర్తి అశోకుడి గురించి, అతను ఎలా చక్రవర్తి కాగలిగాడు, ఎలా అశోక the great కాగలిగాడు అనే విషయాలు మాట్లాడుకుందాం. మంత్రులందరికీ అశోకుడి మీద ధ్యాస ఉంటే, అశోకుడే కాబోయే చక్రవర్తి అని వాళ్ళు నిశ్చయించుకుంటే, తండ్రి బిందుసారుడు మాత్రం వంశపారంపర్యంగా పెద్దవాడికి కదా రాజ్యాధికారం ఉంటుంది, అందువల్ల ఆయనకు వేరే భార్యల వల్ల కలిగిన కుమారులు కూడా ఉన్నారు. అందులో పెద్దవాడు సుషీం సుషీం అనేవాడు ఉన్నాడు. అతడు వయసులో అందరికంటే పెద్దవాడు. బిందుసారుడికి సుషీంకు రాజ్యాధికారం ఇద్దాము, తన వారసుడిగా ప్రకటిద్దాము అని ఆయన అనుకున్నాడు మనసులో. కానీ ఇక్కడ మంత్రుల అభిప్రాయాలు వేరేగా ఉన్నాయి, కుటుంబ సభ్యుల అభిప్రాయాలు, ఇతరుల అభిప్రాయాలు అన్నీ అశోకుడి వైపే ఉన్నాయి. ఆయనకు ఒక సందిగ్ధావస్థలో ఆయన పడిపోయాడు. సందిగ్ధావస్థలో నుంచి ఎలా బయటపడడం అని ఆలోచిస్తుంటే ఆయనకు ఒక ఆజీవక సంప్రదాయానికి చెందిన సన్యాసుల మీద, సాధువుల మీద నమ్మకం ఉంది. వీళ్ళది ఆజీవక సంప్రదాయము. ఈ ఆజీవక సంప్రదాయంలో ఉన్న సాధువుల్ని అడిగి ఈ విషయం పరిష్కరించుకుందామని ఆయన అనుకుంటూ ఉంటే, ఆ కాలంలో ఆయన దగ్గర ఉన్న ఒక సాధువు పింగళ వత్సజీవ్ పింగళ వత్సజీవ్ అనే ఒక సాధువు ఉన్నాడు, ఆచార్యుడు. ఆయనను పిలిపించి విషయం చెప్పి, నాకు ఇంతమంది కుమారులు ఉన్నారు కదా, వీళ్ళలో నేను ఎవరిని యోగ్యుడిగా ఎంచుకోవాలో తెలియటం లేదు, దయచేసి మీరు వీళ్లకు పరీక్షలు పెట్టి మేధావిని, విజ్ఞత గలవాడిని, చురుకుగా పనిచేయగలవాడిని మీరు నిర్ణయించండి అని చెప్పాడు. చెప్తే అలాగే రాజా, నీ కొడుకులందరినీ సువర్ణ మండప ఉద్యానవనానికి పంపించు. సువర్ణ మండపం ఉన్న ఒక ఉద్యానవనం ఉందేమో ఆ రోజుల్లో, అక్కడ అక్కడికి పంపిస్తే అక్కడ విశాలమైన మైదానం ఉంటుంది, అందులో నేను పరీక్షలు పెడతాను, నిర్ణయిస్తాను అని అంటే, సరే రాజుగారి ఆజ్ఞ ఏదైతే ఉందో కుమారులందరికీ చేరింది. కుమారులందరూ హడావుడి పడి ఆ పరీక్షలు ఎదుర్కోవటానికి సిద్ధమవుతూ ఉంటే, అశోకుడి తల్లి శుభద్రాంగి వచ్చి అశోకుడిని చూసింది. అశోకుడు నిస్సత్తువగా నీరసపడి కూర్చున్నాడు, సిద్ధం కావట్లేదు. అప్పుడు అడిగింది, ఏంది అందరూ పరీక్ష కోసం ఉద్యానవనానికి పోవటానికి సిద్ధమవుతుంటే నువ్వేంటి ఇంత నీరసంగా ఇట్లా పడి ఉన్నావు అంటే, అమ్మా అసలు నా ముఖమే రాజుగారికి నచ్చదు, అంటే నాన్నగారికి నచ్చదు, నన్ను ఎప్పుడూ ఆయన ఇష్టపడలేదు, నన్ను ఏ విషయంలోనూ నన్ను మెచ్చుకోలేదు, నన్ను ఇంకా నేను పోయి అక్కడ పరీక్షలు ఇవ్వటం ఎందుకు అని ఒక నిరాశగా మాట్లాడాడు. అప్పుడు శుభద్రాంగి ధర్మ అనే అశోకుడి తల్లి ఎవరైతే ఉన్నారో ఆమె తన జీవిత కథలోంచి కొన్ని విషయాలు చెప్పింది. నేను ఏ మహారాజు కూతురునో కాదు కదా, నాకు చేతనైన నా పని నా సేవ వల్ల రాజుగారి మనసు దోచుకున్నాను, రాణిగా అయ్యాను, అంతేకాదు పట్టపు రాణి కూడా అయ్యాను. తర్వాత నువ్వు పుట్టినప్పుడు మీ నాన్నగారు నన్ను అడిగారు, నీకేం పేరు పెట్టాలి అని. ఏం పేరు పెట్టాలి అంటే నేనేం చెప్పానంటే, నేను ఎక్కడో అడవుల్లో ఉన్నదాన్ని రాణి అయ్యాను, పట్టపు రాణి అయ్యాను, తర్వాత నాకు కొడుకు పుట్టాడు, వీడికి ఏం పేరు పెట్టాలి అన్నప్పుడు నా దుఃఖాలన్నీ తీరిపోయినాయి, నాకు శోకమంటూ ఏమీ లేదు అని మీ నాన్నగారికి చెప్తే నా మాటలను బట్టి ఆయన నీకు అశోకుడు అని పేరు పెట్టారు. నా బాధ, నా మాటల సారాంశాన్ని ఆయన పట్టించుకొని నీకు అశోకుడు అని పేరు పెట్టింది మీ తండ్రి గారే, బిందుసారుడే. అందువల్ల మనము ప్రతిభ, సేవ, తత్పరత ఏదైతే ఉందో వాటి వల్ల మనము మనసులు గెలుచుకోవాలి. కానీ మనకు మనమే నీరసించి మూల కూర్చోవటం తగదు. నా ఆశలన్నీ నీ మీదే ఉన్నాయి, నువ్వు వెళ్ళు, నువ్వు సాధించుకొని వస్తావు అని ఆమె ప్రోత్సహించింది. సరే అమ్మా, నాకైతే ఇష్టం లేదు కానీ నువ్వు చెప్తున్నావు కాబట్టి తప్పకుండా వెళ్తాను. అయితే నాకు మరి మధ్యాహ్న భోజనానికి రాలేనేమో, నా భోజనం అక్కడికే పంపించు అని చెప్పి వెళ్ళిపోయాడు. అక్కడ ఉద్యానవనంలో సువర్ణ మండపం ఉద్యానవనం ఏదైతే ఉందో అక్కడికి ఒక్కొక్క రాజకుమారుడు రథాలలో, రత్న ఖచిత రథాలలో వచ్చారు. వాళ్ళు ముందే ఏర్పాటు చేసుకున్న బంగారు సింహాసనాల మీద కూర్చున్నారు. తరువాత వారు భోజనాలు తెప్పించుకున్నారు. అవి బంగారు పాత్రల్లో, వెండి పాత్రల్లో భోజనాలు వచ్చాయి. వాళ్ళు అక్కడ కూర్చొని భోజనాలు చేస్తూ ఉన్నారు. అప్పుడు అశోకుడు ఒక ఏనుగునెక్కి హాయిగా ఆ ఏనుగు మీద స్వారీ చేస్తూ ఉద్యానవనానికి వచ్చాడు. వచ్చి ఏనుగు దిగి చూస్తే రాజకుమారులందరూ బంగారు సింహాసనాల మీద కూర్చున్నారు. తనకు ఆసనం అంటూ ఏదీ లేదు. అప్పుడు పైనున్న ఆ పంచె తీసేసి కింద పరుచుకొని కూర్చున్నాడు పంచె మీద. ఈ విషయాలన్నీ ఆ ఆచార్యుడు గమనిస్తూనే ఉన్నాడు. పరీక్ష పెట్టిన పింగళ వత్సదేవ్ అనే సాధువు ఎవరైతే ఉన్నారో ఆయన వీరందరినీ గమనిస్తున్నాడు. వీళ్ళే ఎట్లా ప్రవర్తిస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది చేసి తన కోసం ఈమె సుభద్రాంగి ఏం చేసింది, బంగారు పాత్రల్లో వాటిలో పంపలేదు, మట్టి పాత్రలో భోజనం పంపింది. సో ఆ నేల మీద కూర్చొని ఆ మట్టి పాత్రలో ఉన్న భోజనాన్ని ఆయన ఆనందంగా అశోకుడు స్వీకరించాడు. భోజనాలు అందరూ అయిపోయిన తర్వాత అప్పుడు బిందుసారుడు ఆ సాధువుని అడిగాడు, మీరు చూశారు కదా వీళ్లను, ఇంకా వీళ్ళకి ఏం పరీక్షలు పెడతారో పెట్టండి, వీళ్లను నిర్ణయించండి, వీళ్ళలో ఎవరినో ఒకరిని నిర్ణయించండి అని చెప్పాడు. చెప్తే ఇంకా పరీక్షలేమి అక్కర్లేదు, నాకు అర్థమైపోయింది, రాజకుమారులందరూ రథాలలో వచ్చారు, వెండి బంగారు పాత్రలలో భోజనాలు చేశారు, కానీ ఒక వీరుడిలా ఏనుగునెక్కి వచ్చిన వాడు ఒక్కడే అశోకుడు. సరే, అంత ఏనుగునెక్కి వీరోచితంగా వచ్చినవాడు ఏం చేశాడు? అక్కడ ఆసనమేది లేకపోతే పంచపరుచుకొని నేల మీద కూర్చున్నాడు, మట్టి పాత్రలో భోజనం చేశాడు. అంటే అతనికి ఈ మట్టి విలువ తెలుసు, ప్రకృతి విలువ తెలుసు, జంతువుల మీద వాటిని ఎలా ఉపయోగించుకోవాలి, వాటిని ఎలా ప్రేమగా చూసుకోవాలి అన్నీ తెలుసు. అందువల్ల ఇట్లాంటి వాడైతేనే ప్రజల కష్ట సుఖాలను అర్థం చేసుకోగలడు. మట్టితో, ప్రకృతితో, పర్యావరణంతో సంబంధం పెట్టుకునేవాడు తప్పకుండా గొప్పవాడు అవుతాడు అని ఆ సాధువు చెప్పాడు. చెప్పి ఏం చెప్పాడు, నేనైతే అశోకుణ్ణి ఎన్నిక చేస్తున్నాను, మీరు రాజ్యాధికారం అతనికే ఇవ్వండి, యువరాజుగా అతన్ని ప్రకటించండి అని చెప్పాడు. సరే, బిందుసారుడికి ఇంకా మరో మార్గం లేదు. ఈ సాధువు అదే చెప్పాడు, మంత్రులందరూ అదే చెప్తున్నారు. అందువల్ల అశోకుణ్ణి యువరాజుగా ప్రకటించి అతన్ని ఉజ్జయినికి వెళ్లాల్సిందిగా ఆజ్ఞాపించాడు. సరే, అది అయిపోయింది. కానీ ఇతనికి మనసులో ఉంది కదా, పెద్ద కుమారుడైన సుషీముకు నేను ఇవ్వలేదే అని ఒక లోపల భావన ఏదైతే ఉందో దాన్ని కూడా పూర్తి చేసుకోవటానికి సుషీమును కూడా పిలిచి అతన్ని కూడా యువరాజుగా ప్రకటించి అతన్ని తక్షశిలకు వెళ్ళమని ఆజ్ఞాపించాడు. ఆ రకంగా ఇద్దరిని వేరు వేరు స్థలాలకు పంపించాడు. సో అశోకుడు యువరాజు కావటానికి ముందు ఇవన్నీ జరిగాయి. ఇకపోతే అశోకుడు ఉజ్జయినికి వెళుతూ వెళుతూ దారిలో విదిశ అనే ఒక నగరం ఉంది, అక్కడ బస చేశాడు. ఆ విదిశ ఏమిటి అంటే వ్యాపారస్తులు, ప్రముఖ వ్యాపారస్తులకు నిలయం. ఆ వ్యాపారస్తులలో ముఖ్యమైన వాడు ఒక అతను వచ్చి యువరాజు అశోకుడి దర్శనం చేసుకుని తన ఇంటికి తీసుకుపోయి తన కుమార్తెను పరిచయం చేశాడు. చేయటం వల్ల అశోకుడికి ఆ అమ్మాయి మీద ప్రేమ కలిగింది. వాళ్ళిద్దరూ స్నేహంగా చనువుగా ఉండటం వల్ల ఆ వ్యాపారస్తుడు సంతోషపడి యువరాజుకి ఇచ్చి పెళ్లి చేశాడు. ఆమె పేరు దేవి. ఈ దేవి అశోకుడి వివాహం జరిగిన తరువాత దేవిని తీసుకుని అశోకుడు తనకు కేటాయించిన ఉజ్జయిని నగరానికి వెళ్ళాడు. అక్కడ కొంతకాలం ఉండి అక్కడ అస్తవ్యస్తంగా ఉన్న వ్యవస్థల్ని సర్దుబాటు చేసి ప్రజల కష్టాలన్నీ తీర్చుకుంటూ మంచి పేరు సంపాదించుకుంటూ ఉన్నాడు. అప్పుడు ఈ అశోకుడికి దేవికి ఒక కొడుకు పుట్టాడు. అతడి పేరే మహింద. ఆయననే మనం సంస్కృతీకరించి మహేంద్ర అంటున్నాం. రెండేళ్ల వ్యవధిలో మరొక కూతురు పుట్టింది. ఆమె పేరు సంఘమిట్ట. ఆ సంఘమిట్టనే మనం సంఘమిత్ర అంటున్నాం. సో ఆ రకంగా మహేంద్ర సంఘమిత్రలు పుట్టారు ఉజ్జయినిలో. తర్వాత కాలంలో వాళ్ళు పెరిగి పెద్దగైన తర్వాత శ్రీలంకకు వెళ్ళి బౌద్ధాన్ని వ్యాపింపజేయటంలో ఎంతో అహరహం కృషి చేశారు. శ్రీలంక ఆ రోజుల్లో ఈ బౌద్ధం అనేది శీలం మీద ఆధారపడి ఉన్న ధర్మం కాబట్టి అక్కడ బాగా వ్యాపించింది కాబట్టి ఆ దేశం పేరు శిలాన్ అన్నారు. శిలానా అంటే శీలానికి ప్రాధాన్యం ఇచ్చిన దేశము. ఆ శిలాన సిలోన్ అయింది. నిన్న మొన్నటి వరకు మనం సిలోన్ సిలోన్ అని అంటుండే వాళ్ళము, మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఈ రకంగా అశోకుడి బాల్యం యవ్వనం గడిచింది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే ప్రతిభకు, సేవాభావానికి, మట్టిని ప్రకృతిని ప్రేమించే తత్వానికి మనం విలువ ఇవ్వాలి. అది కాకుండా ఇంకొక విషయం ఏమిటి ఉంటే, మీరు ఏ పనన్నా చేయండి, అది నూటికి నూరు పాళ్ళు పరిపూర్ణంగా చేయండి అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. అశోకుడి తల్లికి ఏ పనులు రావు, చక్కగా మాలిష్ చేసి భర్తకు అలసట లేకుండా చేస్తుంది. ఆ ఒక్క పని సరిగా చేస్తుంది కాబట్టి ఆమె పట్టపురాణి అయ్యింది. ఇక్కడ అశోకుడు సుషీములాగా, తనకు అన్న అయిన సుషీములాగా కుట్రలు కుతంత్రాలు చేయలేదు, అసూయపడలేదు, తనల్ని తాను ఒదిగి ఉన్నాడు, అందువల్ల ఎదిగాడు. సో ఇక్కడ మనం కొన్ని విషయాలు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఏ పనైనా చేయండి, పర్ఫెక్ట్గా చేయండి. ఎన్నో పనులు మీదేసుకొని ఏది సరిగా చేయకుండా ఉండటం వల్ల లాభం లేదు. అట్లాగే నేను కొన్ని పుస్తకాలు చెప్పాను, అందులో నుంచి కొన్ని విషయాలు ఇంకా ముందు ముందు మనం చర్చించుకుందాం. ఇప్పటి వరకు ఇక్కడ ముగిస్తున్నాను. విన్నందుకు కృతజ్ఞతలు. సెలవు.